హాయ్ అండి అందరికీ. ముందుగా మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మీరందరూ కూడా కృష్ణాష్టమి పూజని బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగా చేసుకున్నాను. నేనైతే నిన్నటి వీడియోలో కృష్ణాష్టమి కోసం ఏర్పాట్లు ఎలా చేసుకున్నాను ఇవన్నీ కూడా ఆల్రెడీ షేర్ చేస్తున్నాను కదా. ఇవాళ వీడియోలో మా ఇంటి కృష్ణాష్టమి పూజని షేర్ చేయబోతున్నాను. ఇక్కడ చూడండి, బయట దగ్గర నుంచి గడప దాటి పాదాలు లోపలికి వేశాను అనమాట. అంటే ఆ కృష్ణయ్య, చిన్న కృష్ణయ్య ఇంట్లోకి వచ్చినట్టుగా ఈ విధంగా వేశాను. పూజ దగ్గర కూడా ఈ విధంగా పాదాలు అయితే వేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఆల్రెడీ కృష్ణుడిగా స్వామివారిని ఎలా అలంకరణ చేసుకున్నాను, ఎలా పెట్టుకున్నాను అనేది నేను షేర్ చేస్తున్నాను కదా. ఈ విధంగా ఫ్లూట్ పట్టుకొని స్వామివారు ఉన్నట్టుగా కాళ్ళు ఇలా ఫోల్డ్ చేసి ఉన్నట్టుగా ఈ విధంగా పెట్టాను అనమాట. ఇది ఆల్రెడీ నేను అలంకరణ అయితే షేర్ చేస్తున్నానండి. ఎప్పుడైనా చిన్న కృష్ణయ్యని అలంకరించుకోవాలనుకుంటే ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు మనము. అలాగే మరి కృష్ణాష్టమి పూజను చేసుకుంటున్నామనంటే చిన్న చిన్న డెకరేషన్ కూడా చేసుకోవాలి కదా. ఆల్రెడీ ఈ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా నేను మొన్న థర్డ్ వీక్ వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ వేసి అలా పెట్టుకున్నాను కాబట్టి అవన్నీ ఇంకా తీయలేదు. ఎట్లాగో నెక్స్ట్ వెంటనే కృష్ణాష్టమి వచ్చింది కదా, అక్కడే పూజ చేసేసుకుందామని చెప్పి అమ్మవారి వరకే ఉద్వాసం చెప్పి తీసేసాను అనమాట. ఇక ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ చిన్న పాట్ లాగా, అలాగే నెమలి పింఛం, అలాగే వచ్చేసి ఫ్లూటు, కౌసు, ఇలా ఒక బ్యాక్గ్రౌండ్ థీమ్ పెట్టాలని చెప్పి ఇక్కడ వచ్చేసి వెన్నలాగా ఇలా కాటన్ని అలా పెట్టారన్నమాట. ఇది వచ్చేసి ఒక జస్ట్ పిల్లల బుక్స్కి ఉండే ఉంటుంది కదా కార్డ్ బోర్డు, అది అట్ట ముక్క ఉంటుంది కదా, దాని మీద ఇలా కుండలాగా డ్రా చేసి పెయింట్స్ వేసాడు మా బాబు. సో ఆ కుండలాగా ఇలా పెట్టేసి ఇక్కడ పువ్వులు అంటే కమల ఫ్లవర్స్ లాగా, అలాగే పీకాక్ ఫెదర్స్ని కూడా ఆ విధంగా శారీకి పెట్టాను. ఇది జస్ట్ చిన్న బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అనమాట. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాను. అలాగే ఒక ఫ్లూట్ కూడా అక్కడ పెట్టాను అనమాట. ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకుని కింద స్వామివారిని ఏర్పాటు చేసుకుని నేను పూజ అయితే చేసుకున్నాను. ఇవన్నీ కూడా జస్ట్ ఒక కృష్ణాష్టమి పండగ అంటే ఎవరైనా సరే చిన్న కృష్ణయ్య పండగ చాలా బాగా చేసుకుంటారు. సో ఉన్నంతలో ఇలా చిన్న అలంకరణ అనేది చేసుకుంటూ ఉంటారు కదా. సో నాకు వచ్చినట్టుగా నేనైతే చేసుకున్నాను. అలాగే చిన్న కృష్ణయ్యకి ఉయ్యాల కూడా కట్టాలి కదా, అందుకని ఇక్కడ నేను ఒక బాస్కెట్కి ఒక లేస్ అనేది కట్టేసేసి ఈ విధంగా కడుతున్నాను. అయితే ఆ బాస్కెట్ అడుగున కొంచెం కనబడకుండా ఇలాంటి ఫ్లవర్స్ లాంటివి స్టిక్ ఆన్ చేసి చుట్టూ కూడా లేస్ పెట్టాను. లేస్ పెట్టేసిన తర్వాత మరి ఆయనకి పానుపు అనేది పట్టు పానుపులాగా మెత్తగా ఉండాలి కదా, అందుకని చెప్పి ఇక్కడ ఫ్లవర్స్ అన్నింటినీ కూడా రేకులుగా ఇలా విడదీసేసి అలా వేసేసి దాంట్లో ఆ చిన్న కృష్ణయ్యని పడుకోబెట్టాను అనమాట ఉయ్యాలలాగా. అలాగే ఇక్కడ వచ్చేసి పాదాలను కూడా ఈ విధంగా వేసుకున్నాను పూజ చేసే చోట. అలాగే వెన్న కుండలు కూడా ఉన్నట్టుగా ఆ పక్కన సైడ్ వచ్చేసి ఈ విధంగా పార్ట్స్ మీద వెన్న వస్తున్నట్టుగా కాటన్తో ఏర్పాటు చేసుకున్నాను. ఇక పూజ కోసం నా దగ్గరున్న కృష్ణుడి విగ్రహాలు, నా దగ్గర కృష్ణ విగ్రహాలు ఎక్కువ మోడల్స్ ఎక్కువ ఉంటాయన్నమాట నా దగ్గర. వాటిలోంచి చిన్న కృష్ణయ్యని, అలాగే ఆవుతో ఉన్న గోవుతో కలిసి ఉన్న పెద్ద కృష్ణయ్యని కూడా పెట్టుకున్నాను. అలాగే ఒక పీకాక్ని కూడా, ఆయన చుట్టూ కూడా ఎప్పుడూ ఆవులు ఉంటాయి కదా, సో గోమాత కూడా లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఇక్కడ గోవుల్ని కూడా పెట్టుకొని ముందుగా వినాయకునికి అయితే పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత తులసి దళం వేసిన వాటర్తో ఇటు గోమాతకి అలాగే కృష్ణుడికి కూడా అభిషేకం అనేది చేసుకుంటున్నాను. చిన్న కృష్ణయ్య పూజ అనేది ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటారండి. పిల్లల కోసం చూస్తున్న వాళ్ళు, ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళైతే తమ పిల్లల్ని చిన్న చిన్న కృష్ణులుగా రాధలుగా అలంకరించుకొని పూజ అనేది చేస్తూ ఉంటారు కదా. నేనైతే చిన్నప్పటి నుంచి మంత్స్ బేబీస్ అప్పటి నుంచి కూడా నా ఇద్దరి పిల్లలకి కూడా నేను అలా కృష్ణుడిగా అలంకరించేదాన్ని. ఇప్పుడు ఇంకా పెద్ద అయిపోయారు కాబట్టి ఇక ఈ సంవత్సరం చేయలేదన్నమాట. వాళ్ళ స్కూల్లో ఏదైనా సెలబ్రేట్ జరుగుతున్నా, లేదా సెలబ్రేషన్స్ అవుతున్నా, లేదా ఇంట్లో కూడా ఫొటోస్ తీసుకోవడం కోసం చాలా బాగా నేను చిన్నప్పటి నుంచి డెకరేట్ చేసుకునేదాన్ని. ఇంక ఇప్పుడు కొంచెం పెద్ద పిల్లలు అయ్యేసరికి ఇయర్ చేయలేదు. ఇక జస్ట్ స్వామివారి పూజ వరకు మాత్రమే చేసుకున్నాను. పాదాలు అవి వేసి బ్యాక్గ్రౌండ్ అలా డెకరేట్ చేసుకొని ఇక ఇక్కడ కృష్ణుని విగ్రహం అయితే పెట్టేసి ఇక్కడ స్వామివారికి కృష్ణాష్టకం, అలాగే కృష్ణుడి అష్టోత్తరం ఇవి చదువుతూ, అలాగే కృష్ణుడి పాటలు వింటూ కూడా, యాక్చువల్గా మన స్తోత్రాలు అవి చదువుకోగలం కదా, పాటలు వింటుంటే కృష్ణయ్య పాటలు చాలా మనసుకు బాగుంటుంది అనిపిస్తుంది. ఆ పూజ చేస్తున్నంతసేపు కూడా కృష్ణుడి పాటలు పెట్టుకొని ఇక్కడ స్వామివారికి పూజ అనేది చేసుకుంటున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారు కృష్ణాష్టమి అనేది నాతో షేర్ చేసుకోండి. నా కృష్ణాష్టమి అయితే ఇలా జరిగిందనమాట. అలాగే పాదాలు వేసుకున్న చోట కూడా చిన్న చిన్న దీపాలతో ఆవు నెయ్యితో దీపాలు వెలిగించుకున్నాను. చక్కగా దీపాల వెలుతురు కృష్ణుని పాదాలు అనమాట, చిన్న కృష్ణయ్య పాదాలు చూడండి ఎంత బాగున్నాయో. చుట్టూ కూడా పీకాక్ ఫెదర్స్ ఉన్నట్టుగా ముగ్గు ఈ విధంగా వేసుకొని చేసుకున్నాను అనమాట. అలాగే నూట ఎనిమిది రకాలతో కృష్ణుడిది కూడా చూపిస్తాను చూడండి వీడియోలో. మా స్వామివారి పూజ అయితే ఇలా బాగా జరిగిందండి. అలాగే ఇక్కడ వచ్చేసి నేను బయట నుంచి తెచ్చుకున్న స్వీట్స్, అలాగే చెర్రీసు, ఆయనకి ఎంతో ఇష్టమైన అటుకులు, మరి ఇన్ని పెట్టిన వాళ్ళం ఆయనకి ఎంతో ఇష్టమైంది వెన్న కాబట్టి వెన్న కుండ ఇవన్నీ కూడా స్వామివారికి నేను నైవేద్యంగా సమర్పించాను. స్వీట్స్ అవి కొన్ని బయట తెచ్చే తెచ్చుకున్నాను అనమాట. అలాగే అటుకులు కూడా పెట్టాను. ఇక్కడ వచ్చేసి వెన్న కుండ నేను నిన్నటి వీడియోలు కూడా చూపించాను ఎక్కడ తీసుకున్నాను. ఇలా జస్ట్ కుండతో సహా వెన్న దాంట్లో పెట్టి నీట్గా ప్యాకింగ్ చేసి ఉందనమాట. ఆ వెన్న కుండను కూడా స్వామివారికి సమర్పించానమాట. ఆయనకి ఎన్ని ఇష్టమో స్వీట్స్ అవి ఎన్ని రకాలు పెట్టినా వెన్న అనేది తప్పనిసరిగా అందరూ పెడతారు ఆ చిన్న కృష్ణయ్యకి. వెన్న, ఆవు పాలు ఇవి ఎక్కువగా ఆయనకి నైవేద్యం పెడతారు ఉంటారు కదా, సో అందుకని చెప్పి వెన్నను కూడా ఇక్కడ నేను నివేదన చేస్తున్నాను. ఉన్నంతలో బ్రైట్గా చేసుకోవడం అనేది నాకు ఇష్టం. ఈసారి కొంచెం పిల్లల్ని డెకరేట్ చేయడం అనే హడావిడి లేదు కాబట్టి ఆ టైం అంతా కూడా పూర్తిగా స్వామివారి దగ్గరే స్పెండ్ చేశానన్నమాట. కొంచెం వాళ్ళకి స్కూల్కి వెళ్తుంటే వాళ్ళకి రెడీ చేసి పంపడం, కృష్ణుడిలాగా డెకరేట్ చేయడం, ఫొటోస్ తీయడం ఇవన్నీ కొంచెం పని ఉండేది. ఈసారి అదంతా లేదు కాబట్టి పూర్తిగా టైం అంతా కూడా ఈ విధంగా కృష్ణుడిని పూజలోనే నేను ఎక్కువ టైం స్పెండ్ చేశాను. ఇక్కడ వచ్చేసి స్వామివారికి హారతి కూడా ఇస్తున్నాను.
ఆ కృష్ణయ్య ఆశీస్సులు మనందరి మీద ఎప్పుడూ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మీరందరూ కృష్ణాష్టమిని ఎలా చేసుకున్నారు, మీరు ఏదైనా పిక్స్ తీసి ఉంటే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయితే షేర్ చేయండి. చూసారు కదా, హౌస్ అంతా కూడా లైటింగ్స్తో అలానే ఉంచారనమాట. వరలక్ష్మి వ్రతానికి కోసం పెట్టుకున్న లైటింగ్స్ ఇవన్నీ కూడా, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా కూడా ఇంకా అట్లానే లైటింగ్స్ అన్నీ కూడా అలానే ఉంచేసాను బాగుందని చెప్పి. అందుకని కృష్ణాష్టమి పూజని ఎప్పుడు ఎట్లాగో కొంచెం ప్రత్యేకంగానే చేసుకుంటాను, ఎట్లాగో లైటింగ్స్ అన్నీ పెట్టున్నాయి బాగుంటుందని చెప్పి ఇంక ఇక్కడే చేసుకున్నాను అనమాట. మీ వాల్ స్టిక్కర్ కూడా చూస్తుంటే నాకు ఎక్కువ కృష్ణుడిది ఇష్టం అని చెప్పా కదా, అందుకని కృష్ణుడిది గోవుతో కూర్చున్న బొమ్మ అనమాట. అది వాల్ స్టిక్కర్ చాలా బాగుంటుంది, హాల్లో అలా పెట్టుకున్నాను, ఆయన రోజు చూస్తూ ఉండొచ్చు అని చెప్పి. ఇదండి మా ఇంటి కృష్ణాష్టమి అయితే. ఇక వచ్చేసి ఇక్కడ నూట ఎనిమిది రకాలతో కృష్ణుడు పూజ చేసుకున్నారు మా పైన వాళ్ళు అనమాట, మా పై పోర్షన్లో ఉంటారు. ఎంత ఓపికగా చేశారనిపించింది, చాలా బాగా చేసి నూట ఎనిమిది రకాలు కూడా స్వామివారికి ఈ విధంగా నివేదన చేశారు. నిజంగా అది ఎంత ఇంట్రెస్టు, ఎంత భక్తి ఉంటే వాళ్ళకి నచ్చింది చేసుకొని స్వామివారికి నివేదించారనిపించింది. మామూలుగా పూజ చేసుకొని నైవేద్యాలు పెట్టడానికి ఇదవుతూ ఉంటాం, అలాంటిది కృష్ణుడికి నూట ఎనిమిది రకాలు నైవేద్యాలు స్వామివారికి సమర్పించి వాళ్ళు పూజ అనేది చేసుకున్నారనమాట. సో తాంబూలాన్ని కూడా పిలిచారు. సో తాంబూలానికి వెళ్ళినప్పుడు నేను ఈ చిన్న క్లిప్ తీసి మీరు కూడా చూస్తారని చెప్పి షేర్ చేస్తున్నాను. ఆ పటం అది కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే. మీరందరూ ఎలా చేసుకున్నారు అనేది కింద కామెంట్స్లో షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఎన్ని రకాల నైవేద్యాలు ఉన్నాయో, వీటిల్లోంచి కూడా పిల్లలకి ఏది ఇష్టమో అది తీసుకెళ్ళండి అని చెప్పి నాకు నైవేద్యము, తాంబూలము, శనగలు ఇవన్నీ కూడా పెట్టి ఇచ్చారనమాట. ఇది ఫ్రెండ్స్ నూట ఎనిమిది రకాలతో వాళ్ళు చేసుకున్న కృష్ణాష్టమి, అలాగే మా ఇంటి కృష్ణాష్టమి కూడా. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.